రియాలిటీ చెక్స్ అని వస్- అని సెర్చ్ చేస్తే మీకు ట్వంటీ ఫైవ్ పాయింట్స్ వస్తే అవి ఆ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ పట్టుకుంటే ఇంకా ప్రతి ఏది ఏది కల ఏది నిజం అర్థమైపోతుంటుంది. ఒకటేంటో గిచ్చుకోవడం అది అంతే. అది ఇలా కొంచెం చిన్న చిన్న తెలుసు కదా. సో అదేంటే బొంగరం లాంటిది తిప్పేసినప్పుడు అది కొంతసేపు ఎంత ఆగిపోతుంది అనమాట. మనం ఇక్కడైతే కళ అయితే అలా కంటిన్యూస్ నడుస్తూ ఉంటుంది రోజు రెండు రోజులు, అప్పుడు ఆహా ఇది కళ అని మనం గుర్తుపడతారు. ఓకేనా? హా. సో తర్వాత ఏంటంటే మనము అప్పుడప్పుడు అలా వెళ్తూ ఆ గోడలో చేతులు పెట్టాలన్నమాట. గోడ లోపల వెళ్ళిపోయాను మధ్యలో అంటే ఇలా చేతులు చూసుకుంటే మన చేతిలో రేఖలు తెలుసు కదా, మళ్ళీ ఇలా చూసుకుంటే మళ్ళీ మారిపోతాయి డ్రీమ్లో. అది కూడా చెక్ చేయాలి. అలాంటి అలాంటి పాసిబిలిటీస్ కూడా ఉంటాయి. ఫస్ట్ చూస్తే మళ్ళీ టైం మారిపోద్ది. ఇక్కడ మన వెయిట్ ఎంత ఉంది, మన భూమి మీద వెయిట్ ఎంత, ఎంతసేపు జంప్ చేస్తాం తెలుసు కదా. కానీ అక్కడ డ్రీమ్స్ లోపల వెయిట్ డిఫరెంట్ ఉంటుంది, ఎక్కువసేపు జంప్ చేయొచ్చు. ఇక్కడ ఉన్నాను, హాల్లో ఉన్నాను, దీనికన్నా ముందు ఎక్కడ ఉన్నాను నేను రూమ్లో, దానికన్నా ముందు ఎక్కడ ఉన్నాను, దానికన్నా ముందు, అలా నాలుగైదు సార్లు ముందు ఎక్కడ ఉన్నానని చూసుకుంటే ఎక్కడ వచ్చే కనెక్షన్స్ ఉంటే ఓకే, కనెక్షన్స్ లేవనుకోండి ఎక్కడ వచ్చే సడన్గా ఒకటే చోట వచ్చేసి దానికన్నా ముందు ఎక్కడ, అరే ఇక్కడికి ఎలా వచ్చాను నేను, దీనికన్నా ఈ హాల్లోకి వచ్చే ముందు ఎక్కడి నుంచి వచ్చానంటే గుర్తుకు లేదనుకో, అప్పుడే డ్రీమ్ అనమాట. డ్రీమ్ అసలు కనెక్షన్ మిస్ అయితే అదనమాట. ఈ టెక్నిక్ కూడా నాకు బాగా హెల్ప్ అవుతుంది.